భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీనల వర్గాల ఆశాజ్యోతి, పేద ప్రజలకు ప్రశ్నించే హక్కు కల్పించిన నేత ఈరోజు 134వ జయంతి వారోత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే మండలం వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా ఒక పండగలాగా, ఒక వాడలాగా ఈరోజు అంబేద్కర్ ఆశయ సాధనకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కూడా గత మాదిరి ప్రభుత్వంగా కాకుండా అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం నిర్మించారో ఆయన ఆశయాలు అనుగుణంగా ఈరోజు ఆయన ఆశయాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పి సందర్భంలో తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి నాతవరం యూత్, అంబేద్కర్ యూత్ వారు అందరూ కూడా ఈ యొక్క చక్కడ వారోత్సవాలని, అంబేద్కర్ వారోత్సవాలు నిర్వహించడం చాలా అభినందన విషయం. ఇలాంటి కార్యక్రమాలు ఆయన స్ఫూర్తిగా ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకుని నాతవరంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి మరి ప్రముఖ పెద్దలందరూ హాజరైనారు. వారి యొక్క సందేశాలు కూడా ఇచ్చారు. నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, భారతదేశంలో ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అది మొత్తం అంతా వ్యవస్థని ఎలా నడిపించాలనే దాన్ని రాజ్యాంగం ద్వారానే నడుస్తుంది. చట్టాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కల్పించుకోవాలని, బాబాసాహెబ్ అంబేద్కర్ చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని, అలాగనే చాలామంది కొంతమంది కొన్ని నిమ్న జాతుల్ని చులకనగా చూస్తున్నారు. ఆ చులకనగా చూడకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే చెప్పారో, ఏదైతే సూచన చేశారో ఆ సూచనలో కూడా మీరు భాగస్వాములు అవ్వాలని, ప్రతి ఒక్కరిని ఒకరినొకరు గౌరవించుకునే వాళ్ళని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
అంబేద్కర్ యొక్క ఆ రోజు ఆయన కల్పించినటువంటి హక్కుల వలన కానివ్వచ్చు, లేదంటే ఆ రోజు ఆయన కల్పించినటువంటి రకరకాలైనటువంటి సదుపాయాల వల్ల కావచ్చు సార్, ఈరోజు మేము కావచ్చు, లేదంటే మా బహుజనులందరూ కూడా విద్యకు చాలా దగ్గరగా వెళ్ళామండి. విద్యా అవకాశాలు పొందాం, ఉద్యోగ అవకాశాలు పొందాం. మరి ఈ స్థాయిలో ఈరోజు మాకు సమాజంలో గుర్తింపు కానీ గౌరవం కానీ దక్కుతుంది అంటే దానికి కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ రోజు మాకు పెట్టినటువంటి రాజ్యాంగ ఫలాలను మరొకసారి తెలియజేస్తున్నామండి. అంతేకాకుండా ఈరోజు మాకు సమాజంలో ఎక్కడికి వెళ్ళినా, ఏ మూలకి వెళ్ళినా మా యొక్క చదువుకి, మా యొక్క ఉద్యోగాలకి గుర్తింపు దక్కుతుందంటే ఆ గుర్తింపు మాకు దక్కినట్టుగా మేము భావించట్లేదండి. అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి దక్కిందన్నట్టు మేము భావిస్తున్నాము. అంతేకాకుండా ఈ రోజున అంబేద్కర్ యొక్క గొప్పతనం ఇప్పుడిప్పుడే ఆ ప్రపంచం అంతా కూడా గుర్తిస్తుందండి. అలా గుర్తించడం చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాము. ఆయన వారసులుగా ప్రతి ఏడాది ఆయన జయంతి, ఆయన వర్ధంతిని నిర్వహించుకోవడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. మరి ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి మరి మా ఊపిరి ఉన్నంత వరకు కూడా మేము కడ వరకు కూడా పోరాడుతూనే ఉంటాము. అంతేకాకుండా సమాజంలో ఈనాటికి కూడా ఎక్కడైతే అక్కడక్కడ కొంచెం లోటుపాట్లు ఉన్నాయో, మరి ఎవరైతే ఇంకా అణగారిన వర్గాలను తక్కువగా చూస్తున్నారో, సో వాటి మీద కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా మా యొక్క విద్యని, ఉద్యోగాల్ని, లేదంటే మా యొక్క ఆశయాలను ఉపయోగిస్తూ మరి అందరికీ కూడా ఆయన ఫలాలు అందేలా చేయటమే మా అంబేద్కర్ మెమోరియల్ పార్క్ కావచ్చు, లేదంటే అంబేద్కర్ యొక్క సంఘం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశంగా తెలియజేస్తాం.
బిఆర్ అంబేద్కర్ గారి 131వ, 134వ జయంతి కార్యక్రమాలు నాతవరంలో పండగ వాతావరణంలో జరిగించిన ఆ యూత్ వారికి, అలాగే గ్రామంలో గ్రామ పెద్దలందరూ చక్కగా సహకరించారు. అలాగే ఏఎంపి ఈ కోర్ కమిటీ, అలాగే ఆ పార్క్, మెమోరియల్ పార్క్ విషయంలో కూడా గ్రామ పెద్దలు చాలా చాలా భారీ ఎత్తున విరాళాలు ఇచ్చి సహకరించారు. ఆ కార్యక్రమం కూడా త్వరలో మరి పూర్తి చేస్తాం. ఎందుకంటే కొన్ని పనులు ఒత్తిడి మీద అది అలా ఆగిపోయింది. అదే దాని విషయంలో మరి ఎన్ఆర్ఐ కన్నబాబు గారు చక్కని సూచన చేశారు. ఇంకా దానికోసం ఇంకా చేస్తే బాగా మేము కూడా సపోర్ట్ చేస్తామని చెప్పారు. అయితే ఈ నెల చివరి నుంచి పనులు కూడా ప్రారంభిస్తాము. అందరికీ ఉపయోగపడేలాగా మంచి లైబ్రరీని కూడా స్థాపించి ఆ మహానుభావుడి యొక్క ఆశయ సాధన కోసం కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు.